2024లో అత్యధిక పారితోషికం తీసుకున్న టాప్-10 మంది నటుల జాబితాలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మొదటి స్థానంలో నిలిచారు. పుష్ప 2 కోసం ఆయన 300 కోట్ల పారితోషికం తీసుకున్నట్లు ఫోర్బ్స్ వెల్లడించింది. కోలీవుడ్ అగ్ర కథానాయకుడు విజయ్ లియో నుంచి ప్రతి సినిమాకు 130 నుంచి 275 కోట్ల పారితోషికం అందుకున్నారని తెలిసింది. రాజ్ కుమార్ హిరానీ దర్శకత్వంలో తెరకెక్కిన డంకీ చిత్రానికి బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ 150 నుంచి 250 కోట్లు తీసుకున్నారని వెల్లడించింది. జైలర్, వెట్టయాన్ చిత్రాలకు సూపర్ స్టార్ రజనీకాంత్ 125 నుంచి 270 కోట్లు తీసుకుని నాలుగో స్థానంలో నిలిచారు. లాల్ సింగ్ చద్దాకు అమీర్ ఖాన్ 100 నుంచి 275 కోట్లు తీసుకుని ఐదో స్థానంలో ఉన్నట్లు తెలిపింది. కల్కి చిత్రానికి రెబల్ స్టార్ ప్రభాస్ 100 నుంచి 200 కోట్లు అందుకున్నారని ఫోర్బ్స్ వెల్లడించింది. తెగింపు సినిమాకు అజిత్ 105 నుంచి 165 కోట్లు, టైగర్ 3కి సల్మాన్ ఖాన్ 100 నుంచి 150 కోట్లు అందుకున్నారని వెల్లడించింది. భారతీయుడు 2కు కమల్ హాసన్ 100 నుంచి 150 కోట్లు తీసుకున్నారని పేర్కొంది. దక్షిణాది పరిశ్రమకు చెందిన హీరోలు పాన్ ఇండియా చిత్రాలతో సత్తా చాటుతుండటంతో టాప్ 10లో వారి సంఖ్య పెరుగుతోందని ఫోర్బ్స్ వివరించింది.